ఈరోజు వరంగల్ పోచం మైదానం చౌరస్తా నుండి ఓ సిటీ స్టేడియం వరకు ఒలంపిక్ డే రన్ వరంగల్ DYSO సత్యవాణి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ రామ్రెడ్డి జెడ్పీసీఈఓ పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా Olympic association secretary B Kailash Yadav, chamber of commerce president గారైన శ్రీ బొమ్మినేని రవీందర్ రెడ్డి, రైసింగ్ సన్ విద్యా శాఖ చైర్మన్ షణ్ముఖచారి, DYSO కోచ్లు మరియు సిబ్బంది, వివిధ క్రీడా సంఘాల బాధ్యులైన అధ్యక్ష కార్యదర్శులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మరియు వివిధ పాఠశాలల నుండి దాదాపు నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ పాల్గొన్నారు.
బాలు గ్యాప్లు నువ్వు కూడా. ఇడ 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 ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఘనంగా నిర్వహిస్తున్నటువంటి DYSO గారికి, డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ గారికి, ఇందులో పార్టిసిపేట్ అవుతున్నటువంటి అందరు పెద్దలందరికీ కూడా, పిల్లలందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటికీ మనకు కొంత కాలాతీతమైంది. యాక్చువల్గా సెవెన్ ఓ క్లాక్కే రన్ ఉంటే బాగుండేది, కాకపోతే కొంచెం లేట్ అయింది. సరే, హౌఎవర్ ఇది ఓకే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము మన జిల్లాలో ఒక ఇంతకుముందు నాకు తెలిసింది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తోని కొలాబరేట్ చేసుకుంటూ ఒక మంచి రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. సో అది గుడ్ సైన్ అది. ఎందుకంటే మనకు ఆ, క్రీడల మీద ఆసక్తి పిల్లలకు పెరగాలంటే వాళ్ళకి ఖచ్చితంగా మనకు రెసిడెన్షియల్ కోచింగ్ అనేది ఉండాలి. ఉంటేనే అందరూ చదువు చదువు అని ఇంజనీరింగ్, మెడిసిన్ అని ఇంకా చదువుల పట్ల ఎక్కువ మోటివేట్ చేస్తున్న sound mind in sound body అనేది మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి క్రీడల మీద మనం ఆసక్తి పెంచుకోవాలంటే ఖచ్చితంగా ఇట్లాంటి రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ రావాలి. అదేవిధంగా ఇంత నూట నలభై కోట్ల జనాభాలో క్రీడల మీద మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే చిన్న ఒక్క ఒక్కొక్క చినుకు ఆ నదులై సముద్రాలు సముద్ర.